హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. మీరు చూస్తున్న ఈ వ్లాగ్ వచ్చేసి అన్ష్ డే ఫస్ట్ డే, అంటే స్కూల్ స్టార్ట్ అయిన డేనే స్కూల్ పంపిస్తున్నామండి. ఇంకా తను నిద్ర లేవలేదు. తను నిద్ర లేపే ముందు ఫస్ట్ నువ్వు వంట ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి, లేకపోతే తను సడన్గా నిద్ర లేచిందనుకో ఇంకా నన్ను వంట చేయనీయదు, నెక్స్ట్ తనని రెడీ చేయనీయదు, ఇంకా ఏడుస్తూ ఉంటుంది స్కూల్కి వెళ్ళనని. తనకు అర్థమైపోయింది, అంటే ముందు రోజే ఇంకా నేను వెళ్ళను అని 3 డేస్ ముందు నుంచే చెప్తుంది. సో ఇంకా ఎలాగైనా పంపించాలి, అలవాటు చేయాలి. ఫస్ట్ అయితే సరస్వతి పూజ అవన్నీ ఉంటాయి స్కూల్లో. సో తను ఏమన్నదో చూడండి ఇప్పుడు.
అవునా? ఇవాళ స్కూల్ ఉంటే వెళ్తావా వెళ్ళవా? ఎందుకు? బాగా పెయిన్ వస్తుందా? హాస్పిటల్కి వెళ్దామా? ఎందుకు తక్కువ అవుతుందా అదే? సరే ఓకే, ఇవాళ ఎస్మార్ట్కి వెళ్దాం. ఎస్మార్ట్లో అవన్నీ కొనుక్కొచ్చుకొని నిన్ను చూస్తున్నా ఫోన్లో.
సో చూసారు కదా, తనైతే లేసేసింది. ఎలాగో అలా స్కూల్ లేదు, మనం ఊరికి వెళ్తున్నామని అయితే చెప్పేశాను. స్కూల్కి వెళ్ళాలి తప్పనిసరిగా అంటే నన్నైతే వంట చేయనీయదనమాట. సో అలా చేసేసినాక నిమ్మలంగా తనని రెడీ చేయించాను ఊరికి వెళ్దామని. సో ఆ లోపు అయితే రెడీ అయినాక మా హస్బెండ్ వచ్చారు. తను వచ్చాక టిఫిన్ చేస్తున్నాము. తను రాగానే అయితే ఇంకా ఏడ్చింది. ఫస్ట్ స్కూల్కి వెళ్ళాలని చెప్పేశాడు, ఏడ్చింది నేను వెళ్ళను అది ఇది అని. తర్వాత ఏదో ఒక రకంగా అయితే సర్ది చెప్పాడనమాట, వెళ్ళాలి అది నాన్న ఇది నాన్న అని.
ఆపిల్స్ ఒకటే ఉన్నాయి, అయ్యే పెట్టినాం ఇవాళ. చూపెట్టు తుంచిన.
సో నాకైతే ఇడ్లీ తినడం చాలా ఇబ్బందిగా ఉందండి, తినలేకపోతున్నా. వేరే దోశ ఏదైనా తింటే మాత్రం ఇంకా ఆకలి అనేది లేదనమాట. డైలీ 2 ఇడ్లీ అలా తిందామని ఫిక్స్ అయ్యి అదే కష్ట కష్టంగా తింటున్నా. సో ఇంకా తనతో మాట్లాడుకుంటూ అది ఇది చెప్పుకుంటూ టిఫిన్ చేసినాం. నేను లెఫ్ట్ హ్యాండ్తో తింటున్నట్టు అనిపిస్తుంది కదా, కాదండి, నేను ముందు ఫ్రంట్ కెమెరాతో వీడియో తీస్తున్నాను కాబట్టి అలా కనిపిస్తుంది మీకు. సో ఫస్ట్ డే కాబట్టి నన్ను కూడా రమ్మన్నది, అందుకే నేను కూడా రెడీ అయిపోయాను. ఫస్ట్ డే అనే కాదు, డైలీ రమ్మంటుంది వన్ టైం అయినా, అంటే డ్రాప్ చేస్తున్నప్పుడైనా వెళ్ళి తీసుకురావడానికి వెళ్ళినప్పుడైనా ఒకసారైనా రమ్మంటుంది. డైలీ అయితే కుదరదు అనేసి నా వల్ల కాదు అని చెప్తున్నా, ఎందుకంటే తనకు కూడా ఇబ్బంది అవుతుంది. తను ఉండేది హోటల్లో, అక్కడి నుంచి ఇంటికి వచ్చి మళ్ళీ అంత పెద్ద ప్రాసెస్ ఉంటుందని చెప్పినా వినట్లేదు.
ఉంది ఇవాళ స్కూల్కి పోను అడగ ముందుకే దెబ్బ తాకింది చూడండి.
నువ్వు అట్లా ఊరికే రోజు చేయొద్దు బెట్ట. నువ్వు మంచిగా స్కూల్కి పోయి మంచిగా రావాలి, ఓకేనా? సరేనా? అనేది స్కూల్కి పోయేటప్పుడు అల్లరి చేయొద్దు. లేవాలి, బ్రష్ చేసుకోవాలి, రెడీ అవ్వాలి, ఏమైనా హోంవర్క్ ఉంటే రాసుకోవాలి.
పొద్దునట్టు ఇంటి ముందు పోయి టైం వేస్ట్
కొనాలి ఇప్పుడు కాదు, కొన్నాక హోంవర్క్ రాసుకోవాలి నాన్న.
మేడం టీచర్ రాసిస్తుంది ఏమేమి అవసరమో అప్పుడు కొంటాం.
అప్పుడే కాదు, 2-3 రోజులు పోయినాక కొనమంటే కొన్నాము అప్పుడే. ఇంకా చెప్పలే కదా ఇప్పుడు ఇంకా ఒక బుక్ పాతది తీసుకోవా ఇప్పుడు. ఈరోజు టీచర్ ఏం పెట్టియారు బేటా, 2-3 రోజులు మీకు ఉత్త గేమ్స్ ఆడిపిస్తారు.
సో చూసారు కదండి, ఎర్లీ మార్నింగ్ అంటే 7:30కి లేపినా తనని మంచిగా ప్రశాంతంగా రెడీ చేయడానికి టైం ఉంటుంది. తను లేవట్లేదు, 8:30 8కి అలా లేస్తుంది. ఇంకా లేవగానే రెడీ అవ్వదు, సతాయిస్తుంది. ఇంకా ఇప్పుడు నాకు బుక్స్ కావాలి అవి ఇవి అంటుంది. స్కూల్కి అయితే వెళ్ళడం ఇష్టం ఉండదు, కానీ అన్నీ కావాలి, బ్యాగు నుండి A to Z ఏవి అయితే అవసరమో అవన్నీ కావాలి. సో ఆ తర్వాత అయితే ఇంకా టిఫిన్ చేసేసి స్కూల్కి స్టార్ట్ అయినాము. మా ఇంటి దగ్గర నుంచి స్కూల్ లాంగ్ ఉంటుందనే చెప్పాలి. అంటే అటు బస్సుకు పంపే అంత దూరము ఉండదు, సో నడిచేయడానికి అంత దగ్గరగా ఉండదన్నమాట. టైం పడుతుంది, నడిచి వెళ్ళొచ్చు, కాకపోతే తనని తీసుకొని ఇప్పుడు వెళ్ళడం కష్టం.
బాయ్ బాయ్.
సో కొంచెం అయితే తను ముఖం మార్చుకొని ఉందండి, డల్లుగా ఉంది. కాకపోతే ఏడవలేదు. తను ఏడ్చింది అనుకో సడన్గా నాకు కూడా ఏడుపు వచ్చేది, అంటే నాకు కూడా ఏడుపు వస్తుంది పాపం. తను స్కూల్కి కష్టంగా వెళ్ళిన అంటే ఏదన్నా తను ఏడ్చేస్తుంది అంటే నాకు ఏడుపు వస్తుంది. సో ఆ తర్వాత ఇంటికి వచ్చినాక మా ఇంటికి ఏమొచ్చింది అంటే ఈషా వాళ్ళు మాకు ఫ్రీ రుద్రాక్ష అని పంపిస్తారు కదా అండి, సో అది పంపించారనమాట. మహాశివరాత్రి అప్పుడు మనం బుక్ చేసుకోవాలంటే జస్ట్ వాళ్ళు ఒక లింక్ ఉంటుంది, అది ఓపెన్ చేసి మనం అడ్రస్, ఫోన్ నెంబర్ అవన్నీ పంపిస్తే ఇలా వస్తుంది అనమాట. లాస్ట్ ఇయర్ నేను అలాగే చేశాను, రాలేదు. సో ఈసారి అయితే వచ్చింది. నేను ఎర్లీ మార్నింగ్ అనుకున్నా, నాకు ఇంకా ఈషా నుండి రుద్రాక్షలు అవన్నీ రావట్లేవు ఎందుకో, ఈసారి కూడా రాదేమో, మిస్ అవుతుందేమో అనుకున్నా. వస్తే బాగుండు అని అనుకున్నాను అనమాట. మిస్ అవుతుందా, వస్తే బాగుండు అనుకున్నా. అనుకోగానే నాకు అసలు 10:30కి అట్లా ఫోన్ వచ్చేసింది, మీకు ఇలా వచ్చిందండి అని చెప్పారు పోస్ట్ ఆఫీస్ నుంచి. చాలా సంతోషపడిన అసలు, ఎందుకంటే నాకు శివుడు అంటే చాలా ఇష్టం కదా అండి. సో అలా ఇంకా ఈ మంచి రోజు రావడం చాలా సంతోషంగా అనిపించింది ఈ టైంలో. సో ఇంకా దాంట్లో ఏమేమి వచ్చినాయి అంటే థ్రెడ్స్ వచ్చినాయి రెండు రకాలుగా, అంటే ఒకటి హ్యాండ్ కట్టుకోవడానికి, ఒకటి రుద్రాక్ష మాల, రుద్రాక్ష అది ఉంటుంది కదా దానికి. ఒక దాంట్లో విభూది వచ్చింది, ఒకటి అలా శివుడిది చిన్న ఫోటో లాంటిది వచ్చింది, అది కూడా థ్రెడ్డే, ఒకటైతే విభూది. సో ఇవన్నీ రుద్రాక్ష కట్టుకోవడం కూడా ఊరికనే కట్టుకోకుండా దానికి ఒక పెద్ద ప్రాసెస్ ఉంటుంది, అవన్నీ చేసుకున్నాక కట్టుకోవాలన్నమాట. సో అది మేము కట్టుకుంటున్నప్పుడు వీడియో తీస్తాము, ఎవరు కట్టుకోవాలి ఏంటి అనేది మేము డిసైడ్ అవ్వలేదు. నేనైతే కట్టుకోను, సో ఎందుకంటే ప్రెగ్నెంట్ టైం కదా. వాళ్ళకైతే మా వారికి అలాగే రుహాన్ష్కి కట్టుదామని అయితే నేను అనుకుంటున్నాను, చూద్దాం. 2 రుద్రాక్షలు వచ్చినాయి, సో అందరికీ ఇద్దరికి సరిపోతాయి అయితే అనుకుంటున్నా. మండే రోజు అయ్యాక కట్టుదామని వాళ్ళు పూజ చేసి పంపిస్తారంట అండి. సో నేనైతే చాలా సంతోషంగా ఫీల్ అయినా ఈరోజు, చాలా సంతోషంగా గడిచిందని చెప్పాలి. అంటే నాకు ఇలాంటివి ఏమైనా చిన్న చిన్నవి ఇలా జరిగితే చాలా సంతోషంగా ఫీల్ అవుతా. చిన్నవే అనుకోవచ్చు, కాకపోతే దేవుడి ఆశీర్వాదం ఉంటేనే మనకి ఇవి ఇంటి దాకా వస్తాయని చెప్పుకోవచ్చు కదా. సో చాలామంది అప్లై చేస్తారు, అందరికీ రాకపోవచ్చు, ఎందుకంటే నాకు లాస్ట్ టైం కూడా రాలేదు, ఈసారి వచ్చింది. ఆ రుద్రాక్షని ఎలా కట్టుకోవాలి ఏంటి అనేది ఆ పెద్ద ప్రాసెస్ అంతా అందులో ఇచ్చారనమాట. ఇంకా వీళ్ళు ఆర్గానిక్ ఫుడ్ ఇంకా ఇలాంటివి కూడా సేల్ చేస్తారు, చాలా బాగుంటాయి. నేను 2 టైమ్స్ హనీ సేల్ చేశాను, చాలా బాగుందండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్ ఫ్రెండ్స్.